హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే ఈరోజు దేవుడు పెట్టాను పొద్దు పొద్దున్నే. ఆ తర్వాత నేను పొద్దున్నే లేచినప్పుడు బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేస్తాను. నాకు పూజ అయిపోయేసరికి అది కంప్లీట్ అయిపోతుంది. పూజ కాగానే బట్టలు అయితే బంగ్లా పైన ఇవాళ ఎండ నాలుగు రోజుల తర్వాత కొట్టింది. బంగ్లా పైన అంతా నేను శుభ్రంగా ఊడుస్తే ఎప్పుడైనా ఇక మొత్తం కింద మీద అన్నీ ఎక్కడ వేసేసిన ఎండకైతే అన్నీ ఎండేస్తున్నా. మనకు ఆడవాళ్ళకు ఈ పనులైతే తప్పవు. ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళకి మనకి మన పని మనమే చేసుకోవాలి, తప్పదు. కాబట్టి పొద్దున్న లేవగానే యథావిధిగా లేవడం, ఊడవడం, తోమడం, దే ఇల్లు శుభ్రం చేసుకోవడం, దేవుడికి పెట్టుకోవడం, బట్టలు ఉతకడం, ఈ విధమైన పనులు అయితే మనకు ఉంటాయి. ఇది అందరికి ఉండే పనే కాబట్టి మన పని మనం చేసుకుంటాం కాబట్టి ఇక బాగా బాగా చేసుకోవాల్సి వస్తుంది. ఇక ఈ విధంగానైతే కాసేపు స్లాబ్ పైన కూడా ఎండ మంచిగా గాలి, ఎండ కొట్టినా కూడా గాలి అయితే మంచిగా వస్తుంది. బట్టలన్నీ నిదానంగా కిందేసేటి కిందేసేసి పైన ఎండేసేటి పైన మంచిగా నీట్గా ఎండేసుకున్నా. ఇవి రోజు ఉండే పనులే కదా మనకు, ఇవైతే తప్పవు కదా. రోజు ఈ పనులైతే డైలీ రొటీన్గా చేయాల్సి ఉంటుంది. ఒకరోజు తప్పించి ఒకరోజు అన్నా ఇంకా హెవీ బర్డెన్ ఉంటుంది. ఏ రోజు పని ఆ రోజే చేసుకోవాలి. వర్షం పడిందని నేను మొన్న నిన్న వాషింగ్ మిషన్లో బట్టలు వేయలేదు. ఈరోజు అయితే చాలా బట్టలు అయిపోయినాయి. ఇవన్నీ నీట్గా దండాల మీద ఎండేసేటి, కింద వేసేటి అన్నీ వేరు వేరుగా ఎండైనా ఆరబెట్టిన బట్టలు అయితే చాలా చక్కగానైతే ఆరబెట్టిన. ఇక ఆ తర్వాత చుట్టూ గాలి కాసేపు ఎండకు డి విటమిన్ వస్తుందని ఇక అటు ఇటు అయితే తిరిగిన బట్టలు ఆరబెట్టడం తర్వాత కానీ చుట్టూ చూడు మా స్లాబ్ పైన నుండి మంచిగా ఉంటుంది లొకేషన్. పచ్చని చెట్లు, ఇప్పుడిప్పుడే ఇల్లులు పడుతున్నాయి. మా వెనకాల చెరువు, బంధం చెరువు పడుతుంది. ప్రశాంతంగా కాసేపు ఎండకైతే ఇక ఉన్న ఒక పది నిమిషాలు అయితే ఉన్న తర్వాత కిందికి వచ్చి ఇక టిఫిన్ చేయడం, దోశలు చేయడం అయితే మొదలుపెట్టిన. పల్లీల చట్నీ చేసిన దోశలు అయితే ఇక ఈ విధంగా వస్తాయి నేను చేసే దోశలు. ఇట్లా మనకైతే ఇక ఆ తర్వాత అన్నం వండి కూర వండి రొటీన్గా పనులు చేసుకోక తప్పదు. మీరు కూడా ఈ విధంగానే చేస్తారా? నేనైతే నా పని అయితే ఈ విధంగా నేను రోజు చేసుకుంటాను. దోశలు వేసి చట్నీ వేసేసి కూరలు వండి ఈ విధంగా అయితే రోజు పనులైతే ఏదో ఒక టిఫిన్ తోటి అయితే మొదలయ్యి ఏదో కూరతోటి ఎండ్ అయిపోతుంది. ఓకేనండి, మరి నేను ఈ విధంగా రోజుల పనులు అయితే చేశాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు కూడా పూర్తిగా చూడండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే చేసుకోండి. మీరు కూడా ఇదే విధంగా పనులు చేస్తారైతే నేను అనుకుంటున్నా. ఇంకా దోశల మీద కారం చూడండి ఎంత బాగా అనిపించిందో, పిల్లలకి ఇష్టము. ఓకేనండి, మరి బాయ్.